Lot of things, uh, you know, what to do, what not to do. We were just thinking you can, you can install any app into it, you can apply for loan. So how it is got uh, trapped and all those things. Even we had some own experience, like what you said, nude calls or phone calls, all those things. So I, I appreciate you, we appreciate you, and it was an excellent awareness that's given to us. So thank you very much, sir. But only my request is, uh, if you can could also add something like a, a one case that let us say uh, somebody has a, uh, uh, you know, money has gone or some data has gone, those things. So what is that in the cell phone, or what is that we can do really uh, uh, to, to, to make that as a control, some, some guidelines, your phone, all those things that could be help us to the more of the things. Sir, yeah, yes sir, he told us, he told us that that was, the precautions also very good.
Four points.
So I appreciate you and thank you for coming all the way and uh, sharing your
చాలా బాగుంది సార్. కానీ ఓన్లీ ఒక థర్టీ మెంబర్స్ ఫార్టీ మెంబర్స్ కాకుండా వర్కింగ్ డేస్లో మీరు దయచేసి స్వామి అది ఇక్కడ డైరెక్టర్ గారిని ఒప్పించి మీరు ఏం చేస్తారో నాకు తెలియదు సార్. ఇంక్లూడింగ్ స్టూడెంట్స్ ఆల్సో. ఓ రోజు స్టూడెంట్స్ పెట్టండి, ఓ రోజు మొత్తం టోటల్ స్టాఫ్ పెట్టండి, టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ అందరు. అట్లా పెడితే ఎందుకంటే ఇప్పుడు ఎందుకంటే టోటల్ అందరికీ తెలుస్తుంది. ఇప్పుడు జనాలు ఏంటంటే ఇప్పుడు జస్ట్ ఈ థర్టీ మెంబర్స్ ఫార్టీ మెంబర్స్ మేము ఉన్నాం, మేము చెప్తాం. చెప్పినా కానీ మన దాంట్లో మన వాళ్ళు కొంతమంది ఏమనుకుంటారు, ఇక చెప్పండి అది చేసండి ఇక ఆగుతుంది సైబర్ ఆయన చెప్పంగా ఆగుతుందా అనే క్వశ్చన్స్ కొంతమంది వేస్తారు సార్. దయచేసి అట్లా కాకుండా మీరు డైరెక్టర్ని ఒప్పించి that maybe ఈ మంత్ అయినా పర్లేదు, నెక్స్ట్ మంత్ అయినా పర్లేదు, ఒకసారి ఇది ఒక్కటి నా దయచేసి నా కోరిక ఒక్కటే సార్. సార్ మాత్రం బాగా టీచ్ చేసింది సార్. కొంచెం మాకైతే ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మాకు అర్థమైంది. మొబైల్ ఎవరైనా ఫోన్ చేసినా ఏం కావాలి ఏం కదా ఆ భయం వచ్చింది మాకు ఈరోజు. అది బాగా నచ్చింది సార్ మాకు. Thank you sir, బాగా తీసుకొచ్చాం సార్. ప్రసాద్ సార్ గారికి కూడా.